ఒక అందమైన అడవి. ఆ అడవికి మధ్యలో ఒక చెరువు. ఆ చెరువు ఒడ్డున ఒక పెద్ద మామిడి చెట్టు. ప్రతి ఏడు ఆ చెట్టు మామిడి పండ్లతో నిండుగా నిగనిగలాడుతూ ఉండేది. ఆకలితో ఉన్న ఒక కోతి వస్తుంది. కోతి మామిడి పండ్లను చూసి ఎంతగానో ఆనందిస్తుంది. తన దృష్టి కింద చెరువులో పడుతుంది. చెరువులో ఒక చేప కంగారు పడుతూ కనిపిస్తుంది కోతికి. కోతి వెంటనే కిందకు దిగి చెరువు ఒడ్డున నిలబడి ఉన్న చేపతో ఇలా అంటుంది.
ఎప్పుడూ ఆనందంగా ఉత్సాహంగా ఉండే నువ్వు ఇప్పుడేంటి ఇంత దిగులుగా ఉన్నావు? ఏమిటి విషయం? ఏం చెప్పమంటావు మిత్రమా, ఇప్పుడు ఈ చెరువు మునుపట్లా లేదు. రాను రాను ఎండిపోతుంది. ఎండల వేడికి ఇందులోని నీళ్లన్నీ ఇంకిపోయాయి. నా తోటి చేపలన్నీ చనిపోయాయి. నేనొక్కదాన్నే మిగిలాను. వెంటనే ఏదో ఒకటి చేయకపోతే నేను కూడా. లేదు, అలా జరగడానికి వీలేదు మిత్రమా. నువ్వేమీ భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. ఈ సమస్య తీరేంత వరకు నేను ప్రశాంతంగా కూర్చోను
అంటూ కోతి అడవిలో పరిగెత్తుకుంటూ వెళ్ళి అటూ ఇటూ వెతకటం మొదలుపెడుతుంది. ఒక మట్టి కుండ కనిపిస్తుంది.
నాకు కావలసింది ఇదే. ఇప్పుడు చూడు మిత్రమా, నేను నీకెలా సహాయం చేస్తానో.
కోతి కుండలో నీళ్లు పట్టి అందులో చేపను వేసి నీళ్లు ఎక్కువగా ఉన్న మరో నది దగ్గరకు తీసుకువెళ్ళి,
ఇప్పుడు నువ్వు స్వేచ్ఛగా హాయిగా నీ జీవితాన్ని గడుపు. చనిపోతాననుకున్న దాన్ని బ్రతికించావు. నీ మేలు ఈ జన్మలో మరచిపోను. అంత పెద్ద మాటలెందుకులే మిత్రమా, మనం ఒకరికొకరం సహాయం చేసుకోకపోతే ఇంకెవరు మనకు సహాయం చేస్తారు చెప్పు.
అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఎండలు విపరీతంగా పెరగటంతో కోతికి ఎక్కడా తినటానికి పళ్ళు దొరకవు.
2 రోజుల నుండి తినడానికి ఏమీ దొరకలేదు. ఆకలితో ప్రాణం పోయేలా ఉంది.
ఇలా కోతి అనుకుంటూ ఉండగా చెరువులో నుండి ఒక పెద్ద ముసలి బయటకొస్తుంది. దూరం నుండి చూడ్డానికి ఈ అడవికి రాజులా కనిపించావు.
నా పరిస్థితిని చూస్తే నీకు ఎగతాళిగా ఉందా? ఆకలితో నా పరిస్థితి దీనంగా తయారయ్యింది.
నీ తలరాత మార్చటానికి నేనొచ్చాను. నదికి అటు పక్కన బోలెడన్ని పళ్ల చెట్లున్నాయి. నువ్వు కావాల్సిన అన్ని పళ్ళు తినొచ్చు. నువ్వు కావాలంటే నా వీపుపై కూర్చో, నేను నిన్ను అటుపక్కకి తీసుకుని వెళ్తాను.
ఏంటి మిత్రమా, నిజమేనా? అయితే ఆలస్యం ఎందుకు, వెంటనే వెళ్దాం పదా.
కోతి ముసలి వీపుపై కూర్చుంటుంది. ఇద్దరూ నది మధ్యలోకి రాగానే, పళ్ళు లేవు, ఏమీ లేవు. ఎండాకాలంలో పళ్ళెక్కడి నుంచొస్తాయి చెప్పు. చెట్లకు ఆకులే ఉండటం లేదు, ఇంకా పళ్ళెక్కడి నుంచొస్తాయి?
ఏంటి నువ్వు మాట్లాడేది?
నేను నిన్ను నా ఇంటికి తీసుకువెళ్తున్నాను.
నా భార్యకు కోతి గుండెకాయ తినాలని ఎప్పట్నుంచో కోరికగా ఉంది.
నువ్వు నా ఆకలిని ఆసరాగా తీసుకుని నన్ను మోసం చేశావు.
వేటగాడికి పాపమేంటి, పుణ్యమేమిటి? కోతి భయంతో వణికిపోతూ ఉంటుంది. అంతలో ఒక గొంతు వినిపిస్తుంది.
మిత్రమా, నువ్వు ఈ ముసలి వలలో చిక్కుకుపోయావు. వీడు ఒక పెద్ద మాయగాడు. వీడి మోసానికి ఎన్నో జంతువులు బలైపోయాయి. ఇప్పుడు నేను బ్రతకనేమో మిత్రమా. ఒకప్పుడు నువ్వు నా ప్రాణాలు కాపాడావు. ఇప్పుడు నా వంతు. వెంటనే నా వీపుపై దూకేయి.
కోతి ముసలి కళ్ళుగప్పి ధైర్యంతో చేప వీపుపై దూకేస్తుంది. చేప వేగంగా ఈదుకుంటూ చెరువుగట్టుకొస్తుంది. ముసలి కోపంతో, ఆగండి, మీ ఇద్దరూ కలిసి నా ఆశను నిరాశను చేశారు.
నువ్వు ఈరోజు నా ప్రాణాలు కాపాడిన దేవతవు.
ఆ మాటకు చేప నవ్వుతూ,
లేదు మిత్రమా, నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను.
ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవరైతే మనస్ఫూర్తిగా సహాయం చేస్తారో సమయం వచ్చినప్పుడు ఆ సహాయమే వారిని కాపాడుతుంది అని.